హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas telugu vlogs.
vlogs అండి. So ఈ వ్లాగ్ వచ్చేసి సో మా ఊరికైతే వెళ్తున్నానండి పీర్ల పండగకి. సో ఈవినింగ్ అయితే అయ్యింది. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే మేము బయలుదేరి అయితే వెళ్తున్నాము మా ఊరికి. మా అక్క వాళ్ళు, అక్క వాళ్ళ పిల్లలతో పాటు స్కూటీలో అయితే వెళ్తున్నాను. సో ఈవినింగ్ సో వీడు లగేజ్ చూపిస్తున్నాడు అనమాట. సో ఈ వీడియోకి మీరు ఫస్ట్ టైం కన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ మటుకు చేయడం లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రతిరోజు ఏదో ఒక వీడియో మీ ముందుకైతే వస్తానండి. ప్లీజ్ ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. సో మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మోర్ మోటివేషన్ అయితే కలుగుతుందండి. ఎందుకంటే వీడియో కొంతమందికి రీచ్ అయితే వెళ్తుందన్నమాట, రికమెండ్ చేస్తుంది. సో అందుకనే లైక్ చేయమని చెప్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ చూడండి, మా ఊరు రోడ్డు క్లైమేట్ చాలా బాగుంది. అప్పుడప్పుడే వర్షం వచ్చిందనమాట. సో మేము మేము వెళ్ళేసరికి వర్షం కూడా ఆగిపోయింది. సో మా లక్ అనమాట, లేదంటే మేము వర్షంలో తడిచిపోయే వాళ్ళము. అక్కయితే ఇంకో వీడియో అనేది షూట్ చేస్తూ ఉందన్నమాట. చూడండి, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది క్లైమేట్, చాలా బాగుందన్నమాట. అందుకనే అక్క వీడియో తీయంటే అక్క వీడియో తీస్తూ ఉందన్నమాట. ఇది అనంతపురం సిటీ అవుట్స్కట్లో అనమాట. ఇంకా మా ఊరు రూట్కి అనేది వెళ్తున్నాము. సో అందుకని ఇంకా సిటీ దాటగానే వీడియో అనేది తీయడం స్టార్ట్ చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది ఈవినింగ్ టైమ్స్ జర్నీ అనేది. సో అప్పుడప్పుడే వర్షం వచ్చి రోడ్డు మీద నీళ్ళు ఉండి చాలా బాగుందన్నమాట. మా అక్క కూతురు ఫుల్ ఎంజాయ్ చేసింది ముందర కూర్చొని బైక్లో. సో మీరు కూడా ఇలా మీ సొంత ఊరికి వెళ్ళేటప్పుడు ఇలానే ఎగ్జైట్గా ఉంటారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి పులికాయలు అనమాట. చిన్నప్పుడు మేము ఎప్పుడో తిన్నాము. సో మరి ఇన్ని ఇయర్స్ తర్వాత పులికాయల సీజన్ అనమాట. మేము అందుకే నిలబడి చూసాము ఉన్నాయా లేదా అని, ఉన్నాయన్నమాట. అందుకని వెళ్ళి తినడానికైతే పోయినాము. సో రియల్ వాయిస్ అనేది పెడతాను, చూస్తుండండి ప్లీజ్ గైస్.
తర్వాత ఈవినింగ్ అయితే వస్తున్నాం, వస్తుంటిమి ఊరికి దగ్గరలోనే.
ఊరికి కొంచెం దగ్గరలోనే ఉంది.
ఇది స్కూటీ ఫ్రెండ్స్. పుల్ల పుల్లటి
ఇవి కలికాయల్ని కొంతమంది
పులికల కలికల.
అది
మా అక్క చూడండి ఫ్రెండ్స్, పీకుతున్నాను. ఎవరు కెమెరా తీసేకి ఎవరు లేరు. చాలా ఇయర్స్ తర్వాత కలి కనిపించాయి. ఎప్పుడొచ్చినా సీజన్ ఉండదు. సో ఇప్పుడు సీజన్
ఆదివారం రేపు వస్తారు బో పిల్లలు ఉండరు రేపు.
వర్షం పడింది కదా, అందుకు మా ఇంటి అయిపోయి.
ఇవి తాండవాళ్ళు ఎత్తుకొస్తాను కదా మిమ్మల్ని.
మనం ఎంత భయం లేకుండా ఉన్నాం చూడు మళ్ళీ.
ఎవరు వస్తున్నారు?
ఏది ఆడ
పూసి తిప్పినాడు అయిపో.
తోటలో పోదాం పాపా, పగులొద్దాం.
అవి ముళ్ళలన్నీ గుచ్చుకుంటున్నా.
మళ్ళీ పైన ఇంకా ఉన్నాయి మళ్ళీ.
ఇవి ఇట్లా అదరగొడితేనా ఏందన్నా బర్రిపోయా.
పట్టు దా. ఏయ్
నువ్వు మంచివి పీకినావు, పెద్ద పెద్దవి కంపలు ఉంటాయి ఫ్రెండ్స్. ఏ ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. ఈడ రెండు ఉన్నాయి.
షార్ట్ రీల్ ఇంకా ఆఫ్ చేసి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. కరెంట్ అయితే పోయింది. ఇది ఛార్జింగ్ లైట్ అనమాట. సో ఇంటికైతే వచ్చేసినాము. సో ఛార్జింగ్ లైట్తో మా నాన్న లైట్ వేసేసాడు. కట్టిక ఏమంటారు మబ్బు అనమాట. చూడండి బయటకి. సో బయట బయటకు వచ్చేసాము. కరెంటే లేదు చూడండి, కరెంట్ పోయింది. ఇంకేమైనా తీసి పంపిద్దామన్నా కూడా కరెంట్ లేదు. సో ఏం చేస్తాం ఫ్రెండ్స్. ఆటికి వారు లైటింగ్ రా ఆటికి.
లైటింగ్ అయ్యే ఫ్లాష్ లేదా? ఫ్లాష్ అది కాదు. ఇదేందో వీడియో ఆన్ చేస్తే లైట్ బంద్ అవుతుంది. ఇది పెట్ నువ్వు వైబ్రేషన్ లో పెట్టినావు.
సో ఇంతేనండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. బాయ్.